మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పర్వతాపూర్ గ్రామంలో శ్రీ హనుమాన్ యువజన సంఘం దేశగోని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఇరవై ఒక్క రోజుల భక్తి శ్రద్ధలతో వినాయకుడికి పూజలు చేసి శోభయాత్రతో వినాయక నిమజ్జనం ఘనంగా జరిపించడం జరిగింది. ఇందులో భాగంగా దేశగాని శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, గత యాభై వసంతాలుగా మా యొక్క పినతండ్రి దేశగోని రఘుపతి గౌడ్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా వినాయక చవితి ఉత్సవాలు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో కోలాటం మరియు నృత్య ప్రదర్శనతో అంగరంగ వైభవంగా ప్రతి ఏటా కొత్తగా ఈ యొక్క వినాయక నిమజ్జనం జరిపించడం జరుగుతుంది. ఈ ఏడాది కూడా కోలాటంతో పాటు చిన్నారుల నృత్యాలతో ఆధునిక విద్యుత్ లైటింగ్లో అంగరంగ వైభవంగా ఈ యొక్క వినాయక నిమజ్జనం కార్యక్రమం జరిపించడం జరిగింది.
ఎరవ వెంకటేష్ సవాల్ అరవై వేల రూపాయలు. దేవి వెంకటేశ్వరరావు సవాల్ అరవై వేల రూపాయలు. ఆలోచించిన ఆశాభంగము మంచి తరుణము మించిన దొరకదు. ఈ సంవత్సరం దాటితే మళ్ళా సంవత్సరం దాకా ఈ యొక్క లడ్డు ప్రసాదం దొరకదు. అరవై వేల రూపాయలు. దేవి వెంకటేశ్వర సవాల్ అరవై అరవై.
బాగుంది. ఆడోళ్ళకి ఏమన్నా మనం ఆగం తక్కువనా, మనం కూడా దిగి రంగంలో దిగి ఖచ్చితంగా వేలం పాటలే కానీ ఆట పాటలే కానీ ముందుండాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ దేశంలోని కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆ గణనాథుని దీవెనలుండి దినదిన అభివృద్ధి చెందాలని చెప్పని, మరి దినదిన పెద్ద పదవులు రావాలని కూడా కోరుకు కోరుకుంటూ నేను ముగిస్తున్నా. జై హింద్. నిమజ్జనానికి ఇంత ఇంత అద్భుతంగా ఈ వేల మంది సమక్షంలో మరి నిమజ్జనానికి బయలుదేరుతుంటే ఈ యొక్క కార్పొరేషన్ని ఇది పెద్దదనుకొని నేను భావిస్తున్నాను. ఎప్పుడు ఈ యొక్క పర్వతపురం వినాయకుడు అంటే మరి రఘుపతి విశ్వపతి పేరు వచ్చేది, ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ పేరు వచ్చింది. చాలా సంతోషం అనిపిస్తుంది. అందరూ ఆ యొక్క నిమజ్జనానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు. ఆ సహకరించిన మరి వెంకటేష్ మాజీ వార్డు మెంబర్ గారికి, అదేవిధంగా జైన్ గౌడ్ గారికి, అదేవిధంగా పాశం రాజు గారికి, మరి వచ్చిన కొంతమంది కార్పొరేటర్లకు అందరికీ, మరి అదేవిధంగా మా ఇన్ఛార్జ్ రంగయ్య మా వదిలేష్ యాదవ్ గారికి, మరి అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, మరి అదేవిధంగా కౌన్సిల్ సభ్యుడు మరి రామదాస్ గారు కూడా హాజరైనారు, అతను కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ కూడా మరి ఎక్కడ చూసినా ఏ వినాయకుడి దగ్గర ఆడోలే అద్భుతంగా.